ఏం చెప్పినారు జత? ఏం చెప్పినారు?
పద్నాలుగు
పద్నాలుగున్నర. పొట్టెళ్ళే కదా?
కొట్టాను కదా రెండు.
రెండు ఉన్నాయా? పొట్టెండ్లు కొదాలు రెండు కలిపి పద్నాలుగు వేలు. ఎంత చెప్పినారు జత?
జత పద్నాలుగు వేల మూడు వందలు చెప్పినా పెద్దప్ప.
కొదాలా?
పదాలు పుట్టినలో.
కొదాలు పొట్టెండ్లు పద్నాలుగున్నర. ఏం చెప్తున్నా జత? ఎంత చెప్తురా?
పదిహేడు వేలు చెప్పినాను.
పదిహేడు వేలు. నెల్లూరు జుడిపి కదా? నెల్లూరు జోడిపి పదహారు వేలు జత. తిన్నా పొట్ల పిల్లలు ఎట్లా చెప్తురా జత? పదహారు వేలు జత, పదహారు వేలు. ఎట్లా చెప్తివి పొట్టెండ్లు జత? ఎట్లా చెప్పినారు పొట్టెండ్లు?
చెప్పలే, కొనుక్కునేమలే.
కొనుక్కుంటివా? ఏం రేటుతో?
పదిహేడు వేల ఇన్నూరు కొన్నాడు.
పదిహేడు వేల
రెండు వందలకు
జత. ఇంకా అమ్ముకునేదానికా?
పద్నాలుగు వేల రెండు వందలు
పద్నాలుగు వేల రెండు వందలు కొన్నాడు కొన్నాడు.
రెండు వందలు కొన్నాడు.
ఇప్పుడు అది చెప్తా ఉండేది పదిహేడు వందల చిల్లర. ఎట్లా చెప్తివి జత? జత ఎట్లా చెప్పినారు? నా ఓనా ఎట్లా చెప్తున్నా జత? జత పదకొండు వేల? పదకొండు వేల లేదే? అంతేనా? పదకొండు వేలేనా?
ఒక్కొక్క పిల్ల జత కాదు వాళ్ళు.
ఒక్కొక్క పిల్ల. ఆహాహా. ఒక్కొక్కటి పదకొండు వేలు. పదహైదు వేల? పదహారు వేలు. పదహారు వేలు జత పొటెన్లు. ఎట్లా చెప్తారు పెద్దయ్య? ఎట్లా చెప్తారు జత?
ఇరవై చెప్పినాం, ఇరవై వేలు చెప్తే.
ఇరవై ఇరవై వేలు చెప్పినావా? ఒక్కొక్కటి పదివేలు. నెల్లూరు జుడిపి కదా?
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి అంతే. వేరేటివి రెండు ఉన్నాయి, ఇవన్నీ నెల్లూరే.
అన్ని నెల్లూరు.
ఎట్లా చెప్తారు నా జత?
పదహైదు వేలు చెప్తున్నాను జత.
పదహైదు వేలు. పెద్దవి ఉన్నాయా? పెద్దవి కూడా పదహైదు వేలు జత.
ఉన్నాయినా.
కొదాలా పొట్టెన్లా?
కొట్టాను అన్న.
ఏం రేటు జత?
జత పదహైదున్నర చెప్పినాను.
పదహైదున్నర. పదహైదున్నర వెయ్యి పొట్టెన్లు. ఎట్లా చెప్పినారు జత?
ఎట్లా చెప్తిరే? పద్నాలుగున్నర. నెల్లూరు జుడిపి కదా, పద్నాలుగున్నర జత. ఎట్లా పెద్ద జత ఎంత చెప్పినారు?
అమ్మేసిన నేను ఎంత కమ్మినాడు తెలియదు.
ఎంత కమ్మినారు? ఎంత కమ్మి
పద్దెనిమిది వేలకి అమ్మినాడు.
జత పద్దెనిమిది వేలకి చెప్పినారు. మీరు చెప్పిండేది
వాడు పంతొమ్మిది ఇరవై ఒకటి చెప్పిండాడు.
ఇరవై ఒకటి చెప్పినాడు, పంతొమ్మిదికి అమ్మేసినారు. ఓకే. ఎట్లా చెప్పినారు జత? జత ఎంత చెప్పినారు చెప్పండి? ఎంత చెప్పినారా? ఇరవై ఇరవై ఎనిమిది వేలు. పెద్ద సైజు పొటెన్లు ఇరవై ఎనిమిది వేలు జత. ఎంత చెప్పినావునా జత? ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది వేలు జత. చెప్తున్నా ఒకటి ఒకటి పద్దెనిమిది, ఒకటి పద్దెనిమిది, పద్దెనిమిది ఒకటి.
ఒకటి పద్దెనిమిది వేలు.
ఎంత చెప్పినారు జత?
అది ఊపదేమో చూడు.
ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు జత? రేట్ చెప్పండి బాయ్. ఏంది బా మీరు కూడా పద్దెనిమిది చెప్పినావా? అట్లా చెప్ప. వయసులో ముసలోళ్ళు మాట్లాడి మాట్లాడుకుంటారేమయ్యా పాప. పద్దెనిమిది వేలు చూడండి జత.